Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఇక్కడ కోలార్ మార్కెట్లో వచ్చేసి కేఎన్ఎన్ మండి యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా సిఎంఆర్ మండిది అయితే అప్డేట్ రావాల్సింది. ప్రస్తుతానికి మనం చెప్పే రేట్లు వచ్చేసి కేఎన్ఎన్ మండి కోలార్ మార్కెట్. ఈ థర్డ్ క్వాలిటీ టమాటా వచ్చేసి యాభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to two hundred ninety rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు కోలార్లో థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Three hundred rupees to five hundred seventy rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఇంక ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఐదు వందల ఎనభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది top quality. Five hundred eighty rupees to six hundred fifty rupees వరకు అయితే కొనసాగింది కోలార్ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూ.